అధికారంలో వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతున్న తరుణంలో కొంతమంది బీఆర్ఎస్ పార్టీతో కుమ్మక్కై కాంగ్రెస్ పార్టీని పాదాలున లాగే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే గత పద్దెనిమిది నెలలుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో రాగానే మహిళలకు ఉచిత బస్సు ఇవ్వడం జరిగింది. రెండు వందల యూనిట్ల గ్యాస్, రెండు వందల meter unit unit meter current free ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ ఇవ్వడం జరుగుతుంది, సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. గత పద్దెనిమిది పది సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి కొత్త రేషన్ కార్డుల పంపిణీకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి గజ్వేల్లో వచ్చినట్టు మా ముఖ్య అతిథిని మా ప్రియతమ నాయకులు తుంకుంట నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా స్వాగతం పలికి ప్రతి మండలాన్ని మంత్రి గారిని దింపి ఈరోజు రేషన్ కార్డుల కాపీలు ఇవ్వడం జరిగింది. దీనిని చూసి ఎవరలేక ఓ పార్టీకి చెందినటువంటి ప్రతిపక్ష నాయకుడు గజ్వేల్కి ఆయన అనుచరులను గతంలో కూడా చూసి చూడడం జరిగింది. తమ అనుచరులతో దొంగచాటున ఫోటోలు వీడియోలు తీపియడం, అవి కార్యక్రమం పూర్తి కాకముందే సోషల్ మీడియాలో వైరల్ చేయించడం ఆ నాయకుడికి అలవాటైపోయింది. ఆ నాయకునికి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం, నువ్వు పెద్ద తుడుంచి కాదు, నీ వ్యవహారాలన్నీ మా దగ్గర ఉన్నాయి, నీ గో గొయ్యిని నువ్వు తోకోకు, మేము ఎదురు తిరిగితే నీ పరిస్థితి ఏందో ఒకసారి తెలుసుకో తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్తున్నాం. నిన్న మా నర్సారెడ్డి గారు సుమారు మూడు నాలుగు వందల కార్లతోటి మంత్రి గారికి స్వాగతం పలికి సుమారు వెయ్యి మంది కార్యకర్తలను ఆయన అన్ని మండలాలు తిప్పగలిగిన నాయకుడు. కానీ ఇద్దరు ముగ్గురు నాయకులు ఓ టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకుడిని డైరెక్షన్లో పనిచేస్తూ నిజంగా ఆ స్టేజ్ మీదకి ఒక మార్కెట్ కమిటీ చైర్మన్కే తప్ప వైస్ చైర్మన్గా నాకు కూడా ఫోటో కాల్ లేదన్నారు. మేము కూడా కిందనే ఉన్నాం. ఆత్మ కమిటీకి అసలు ఫోటో కాలే ఉండదు. మీరు కలెక్టర్ ఆఫీస్కి పోయి తెలుసుకుంటే ఆత్మ కమిటీకి ఎలాంటి ఫోటో కాల్ ఉండదు. అయినా కానీ కార్యక్రమాన్ని చెడదంగాలని, మీడియాలో కాంగ్రెస్ పార్టీని తక్కువ చేసి చూపెట్టాలని, కాంగ్రెస్ డౌన్ డౌన్ అయింద అన్నారని వాళ్ళంతలే వాళ్ళు ప్రతిపక్ష నాయకులకు ఇన్ఫార్మ్ చేస్తూ వీడియో వీడియోస్ ఫోటోలు తీపిస్తూ ఈరోజు సోషల్ మీడియాలో పెట్టిస్తున్న ఈ గనులు నిజంగా వీళ్ళు కాంగ్రెస్ వాదులు అని ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళ చరిత్ర చూస్తే ఆ నాయకుడు సర్పంచ్ ఉన్నప్పుడు కూడా పార్టీకి జెండా మోసినోడు కాడు. రెండు వేల పద్నాలుగు నుండి పద్దెనిమిది మధ్యలో ఏనాడు కాంగ్రెస్ పార్టీ జెండా మోయలేదు. ఆనాడు క్లిష్ట పరిస్థితుల్లో ఎంపీ ఉప ఎన్నిక జరిగితే ఆ పార్టీకి కొద్దిగా గడ్డు కాలం ఉంది, మీరు ముంగటికొచ్చి పార్టీకి పనిచేయండి అని ఆనాడు పీసీసీ నుండి ఇన్ఛార్జ్గా వచ్చినటువంటి ఓ పెద్ద నాయకునికి మేము తీసుకోపోయి మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ నాకేం చేసింది, నేను ఎందుకు తిరగాలి, నాకు కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు అన్న వ్యక్తి ప్రతాప్ రెడ్డి గారు బీఫామ్ తీసుకోగానే యాక్టివ్ అవ్వడం జరిగింది. ప్రతాప్ రెడ్డి గారి డైరెక్షన్తో ప్రతాప్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ వదిలేసి టీఆర్ఎస్లో పోతే ఆ నాయకుని కాంగ్రెస్ కాంగ్రెస్లో పెట్టి ఆయన ఒక కోవర్ట్ రాజకీయం చేస్తున్నాడు. పూర్తి ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. ఈ ఆధారాలతోటి మేము పిసిసి గారి పిసిసి అధ్యక్షుల వారికి, మీనాక్షి నటరాజన్ గారికి కాంప్లైంట్ ఇవ్వబోతున్నాం. ఎందుకంటే ప్రతాప్ రెడ్డి తన ఇద్దరు ముగ్గురు పాత టీడీపీ అనుచరులను కాంగ్రెస్లో పెట్టి వారి ద్వారా కోవర్ట్ రాజకీయాలు చేస్తూ కాంగ్రెస్ పార్టీని భ్రష్టు పట్టిస్తున్నాడు. ఈ విషయంపై పూర్తిగా మేము రిపోర్ట్ తయారు చేసినాం, అన్ని ఆధారాలు సేకరించినాం. ప్రతాప్ రెడ్డి యొక్క డ్రామాలకు వీళ్ళు కీలుబొమ్మలు అవుతున్నారు. వీరిపై పార్టీ పరంగా క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని కోరుతూ మేము త్వరలోనే పిసిసి అధ్యక్షుల గారికి, ఇన్ఛార్జ్ గారికి కలవడం జరుగుతుంది.
రేషన్ కార్డులో పంపిణీలో భాగంగా గజ్వేల్లో జరిగిన సంఘటన మా కుటుంబ సమస్యగా మేము భావిస్తున్నాం. మా కాంగ్రెస్ కుటుంబ సమస్యగా భావిస్తున్నాం. ఎలాంటి గొడవ లేకుండా నిన్న రేషన్ కార్డుల మంత్రి మంత్రి గారి సమక్షంలో మా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి వివేక్ వెంకటస్వామి గారు కొత్త రేషన్ కార్డుల పంపిణీలో భాగంగా గజ్వేల్లో పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టడం జరిగింది. అందులో భాగంగా మా కాంగ్రెస్ కుటుంబ సభ్యుల్లో చిన్న చిన్న సమస్య, అది పెద్ద సమస్య కాదు, మా కుటుంబ సమస్యగా మేము భావిస్తున్నాం. దాన్ని ఎలాంటి తప్పిదము పెట్టుకోవద్దని మేము కోరుతున్నాము. మా సమస్యను మేము ఖచ్చితంగా మా అధిష్టానం దృష్టికి తీసుకుపోయి పరిష్కరించుకుంటాం. కానీ ప్రజా ప్రజలకు మాత్రము ఎలాంటి అసౌ అసౌకర్యం కలగకుండా రేషన్ కార్డు పంపిణీ అనేది యథావిధిగా సాగింది. మా మంత్రి వారు మా మంత్రి గారు కూడా మంచి సందేశం ప్రజలకు ఇచ్చినారు. మరి గత పదేళ్ళ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు వేయలేని దద్దమ్మలు కూడా ఇలా కామెంట్ చేయడం అనేది జరుగుతుంది.
మరి అది మంచిది కాదు. మా కుటుంబ సమస్య, వాళ్ళకు కూడా వాళ్ళ పార్టీలో కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి. వాళ్ళు మాట్లాడే విధానం కూడా మీ అందరికీ తెలుసు, ప్రజలకు తెలుసు, మీ అందరికీ తెలుసు. వాళ్ళు ఏమేమి మాట్లాడుతుంది. అన్ని పార్టీలలో గ్రూపులు ఉన్నాయి, ఏ పార్టీలో గ్రూప్ లేదని నేను క్వశ్చన్ చేస్తున్నా. అన్ని పార్టీల గ్రూపులు ఉన్నాయి, కానీ మా పార్టీలో మా కుటుంబ సమస్యగా మేము ఈ సమస్యను మేము పరిష్కారం చేసుకుంటాం. దాన్ని అతిపెద్ద ఎత్తుగా కొన్ని కొందరు దుర్మార్గులు వాళ్ళు కొన్ని వింత కల్పించుకొని పెద్ద ప్రచారం చేయడానికి జనాల దగ్గరికి కొన్ని ప్రసాదాలను వాడుకొని చాలా గగ్గోలు పెడుతున్నారు. అది పద్ధతి కాదు. అది అది మా కుటుంబ సమస్యగా మేము భావిస్తున్నాం. దాన్ని తీవ్రంగా యూట్యూబ్ ఇది యూట్యూబ్ ఛానల్స్ కానీ కొన్ని కొన్ని ఛానల్స్లలో వేరు వేరు రకాలుగా చెప్తారు. అది తప్పు. మేము ఖచ్చితంగా అధిష్టానం దృష్టిలో ఉన్నది మేము పరిష్కరించుకుంటాం. ఎలాంటి ఎలాంటి ఇబ్బంది మా పార్టీకి లేదని మేము తెలియజేస్తున్నాం.
పార్టీ పరంగా చాలా దురదృష్టకరమని ప్రెస్ మీడియా ద్వారా, అంటే అక్కడ అయిన సంఘటనలు ఏది చిన్న చిన్న గొడవలు ఏమైనాయో మీడియా ద్వారా అది ఎక్కువ మీడియా వాళ్ళు వాళ్ళు చెప్పుకున్న గోసలు మీడియా ద్వారా ఎక్స్పోజ్ అయ్యి దానికి చింతిస్తూ, అలాగే వాళ్ళకి అర్హత కూడా లేదు. ఇలా నర్సారెడ్డి గారిని ఉద్దేశించి వాడు వీడు అనే కామెంట్ చేసుకుంటూ ఆయన నేను పార్టీ ప్రెసిడెంట్గా సర్వీస్ చేసిన అంటుడు, సర్వీస్ ఎంత చేసిండు, నా లక్షలు ఓడగొట్టుకుంటా అంటుడు. ఆ మల్లారెడ్డి గారు లక్షలు ఏడబెట్టినావు, ఎప్పుడు పెట్టినావు, అందరం చూసినాం, అందరం వీడు ఉన్న వాళ్ళు చూసిన వాళ్ళు అందరే. నువ్వు లక్షలు పెట్టింది లేదు, నువ్వు ఓడగొట్టుకుంది లేదు, నీకు రాలేదు, నీకు ఏదో పదవి రాలేదు అనే కక్క అక్కసుతోటి ఈ మాట్లాడడము, అదే నువ్వే రెచ్చగొడతావు పంచాయతీ కొట్టేందుకు. నువ్వు ఇంతకుముందు అంటున్నావు యాదన్న, ఆ రోజు శ్రీకాంతరావును హరిత హోటల్ దగ్గర ఇదే మల్లన్న ఇదే యాదన్న ఇద్దరే మీద పడి కొట్టింది మీరే, ఆ కొట్టాల్సిన అవసరం క్రియేట్ చేసింది మీరే, అదే టెన్షన్లు ఇది చేసి ఇలా కొట్టి పార్టీని బదనాం చేస్తానికి మీరు ఇందాక మా సర్దార్ అన్నట్టు ఏ ఏ ద్వారా ఏ కోవటు ఎవరి ద్వారా నువ్వు ఆ సంకేతాలు తీసుకొని పార్టీని డిస్టర్బ్ చేస్తున్నావు. ఏ ఈడ ఉన్న ఉన్న ఐదు వందల మంది వెయ్యి మంది కార్యకర్తలల్లా మీరు నలుగురు ఐదుగురు కలిసి అందరినీ డిస్టర్బ్ చేసి మైండ్ డైవర్ట్ చేసేందుకు ఆడుతున్న నాటకం లెక్క మాకు అనిపిస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్ని చేసినా అలా చేసి పార్టీని తీవ్ర నష్టానికి నువ్వు గురి చేస్తున్నావు. మీరిద్దరు కలిసి గురి చేసే ఆలోచనలు ఉన్నారు. పార్టీని నష్టపరిస్తే మీ నీకేం కాకుండా, మీరిద్దరికి కాకుండా, అయినా మా వెయ్యి మంది కార్యకర్తలకు అందరికీ నష్టం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడైనా ఇప్పుడు నర్సారెడ్డి గారు మాకు దిక్సూచిగా వ్యవహరిస్తే ఆయనను చాటుకు పోయి ప్రతి ఒక్కరి దగ్గరికి, మంత్రి గారి దగ్గరికా, మైనంపల్లి హనుమంతరావు గారి దగ్గరికా, వాళ్ళ దగ్గరికి పోయి ఈయన మీద అవార్డాలు మోపుకుంటూ చెప్పుకుంటూ వచ్చి ఈడ మళ్ళీ నేనేం చెప్పలేదని ఇప్పుడు ఈడ జరిగిన సంఘటనలను నువ్వు ప్రెస్ ద్వారా మీడియా యూట్యూబ్ ద్వారా అందరికీ ప్రచారం చేసుకుంటున్నావు. నువ్వు చెప్పొచ్చేది చాలా ఉన్నాయాడా? ఆయన మీద ప్రతిదీ అభాండం, ఈడ పైసలు తీసుకుండు, ఆడ పైసలు తీసుకుండు, ఇవి తీసుకుండు అని బాగా అభాండాలు వేసుకుంటా మనిషిని ఆయన మైండ్ డిస్టర్బ్ చేసుకుంటా. అయితే అవన్నీ ఇని చూసి చూసి కార్యకర్తలకు మా నాయకుడిని అంటున్న కోపం మీద నెట్టేయడం జరిగింది. నిన్న నెట్టేసి కానీ కొట్టిరు చేసిరని వాళ్ళు బట్టలు చెప్పుకొని ఆలోచన చేస్తున్నట్టు బట్టలు తిరిగినాయి, అవి తిరిగినాయి, ఎవరినో అతను ఇంకా ఆయన ఇంకా ఆ మాటలు తిట్టిరు ఈ మాటలు తిట్టిరు అనే ఆలోచన ఆయన మీద ఆయనకు వచ్చే నాయకత్వం ఆయన నాయకునికి పై బురద చల్లితే మాత్రం మేము ఖబర్దార్ ఊకోము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఇంకానైనా ఇదివరకే పెద్దలు దీన్ని వ్యవహారం సద్దుమరిగే ప్రయత్నంలో భాగంగా మైనంపల్లి హనుమంతరావు గారు గుళ్ళో అందరికీ బియ్యం చేతులు పెట్టి చేపించిండు. ఆ బియ్యం చేతులు పెట్టినా కూడా అందరూ ఒక దగ్గర సంతోషించదగిన విషయం అంటే పెట్టుకున్న వాళ్ళు చాలా మంది వచ్చారు. మీరు ఇద్దరు ముగ్గురే మిగిలిరు, అందరూ వచ్చారు. బియ్యం చేత పట్టుకున్న వాళ్ళు ఈడ ఉన్నాడు, అదే రాజు ఉన్నాడు, ఆయన కరుణాకర్ ఉన్నాడు, ఆ ఉన్నోళ్ళు అందరూ అందరూ ఒక దగ్గర కష్టం చేద్దామనే ఆలోచనలకు అందరూ వచ్చారు మంచిగా తిరిగి. అది నువ్వు కూడా అలాగే బియ్యం చేతిలో పట్టుకొని నీ ఇంటికి రప్పించుకున్నావు. అదే హనుమంతరావు నీ ఇంటికి తోలుకొచ్చిండు, పెద్ద మనిషిని కూడా ఇంటికి తోలుకొచ్చి ఆయన ఒక స్థాయి ఒక స్టెప్ దిగి కూడా సరే ఏమన్నా కానీ పార్టీ డెవలప్ కావాలనే ఉద్దేశంతోనే నీ ఇంటికి వచ్చిండు. అటువంటి ఆయన కూడా మళ్ళా బండాలు వేసుకుంటా మనిషిని ఇబ్బంది పాలు చేస్తుంటే ఎవరికైనా సహనం నశిస్తుంది. నీకు నిన్ను కార్లు ఎక్కించుకొని రోజు తిప్పుతేనేమో మంచోడు అయ్యిండు. ఇవాళ పద్నాలుగు ఓడిపోయిండు, పద్నాలుగులకు ఓటేయండు, పద్దెనిమిదిలకు ఓటేయండు, ఇరవై మూడులకు ఓటేయండు అని చెప్తున్నావు. ఇరవై మూడులో కూడా నువ్వు ఉన్నావు వెంబడి. ఇరవై కోటి లక్షణం దగ్గరుండి ఈయన ప్రతి సబ్జెక్టు నువ్వు బయటకు లీక్ చేసినావేమో. ఆ లీక్ చేస్తుంటే ఆయనకి ఇబ్బంది అయిందని మనిషి జర దూరం పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు ఇట్లా కూర్చుంటాం, మన పక్కన కూర్చున్నోడే.